గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు బెజవాడ రాజారత్నం గారి గురించి తెలుసుకుందాము. తొలి తెలుగు సినిమా నటి మరియు గాయని. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో తెనాలిలో జన్మించారు. తెలుగు, తమిళం సినిమాల్లో నటించారు, పాడారు. ఈమె పాటలు పాడటమే కాకుండా పలు చిత్రాల్లో కూడా నటించారు. సంగీతాన్ని తెనాలి సరస్వతి గారు, జొన్నవిత్తుల శేషగిరిరావు గారి వద్ద నేర్చుకున్నారు. తర్వాత లంకా కామేశ్వరరావు గారితో కలిసి పాడిన పాటలు రికార్డులుగా విడుదలయ్యి గాయనిగా మంచి పేరు తెచ్చిపెట్టాయి. రుక్మిణి కళ్యాణం, పుండరీక, రాధా రాధాకృష్ణ, మీరా వంటి నాటకాల్లో నటించడమే కాకుండా సంగీతం అందించడంలో కూడా సహాయం చేశారు. అప్పట్లో రాజరత్నం పేరుతో ఇద్దరు నటీమణులు ఉండేవాళ్ళండి. ఒకరు బెజవాడ రాజరత్నం అయితే ఇంకొకరు కాకినాడ రాజరత్నం. కాకినాడ రాజరత్నం గారు పౌ ప్రౌఢ పాత్రలు వేస్తే బెజవాడ రాజరత్నం గారు యువతి పాత్రలు వేశారు. బెజవాడ రాజరత్నం గారు గాయని, కాకినాడ రాజరత్నం గారు గాయని కాదు. మొదవ మొదటి నుంచి బెజవాడ రాజరత్నం గారు గాయని గాయనినే. సంగీతం కూడా నేర్చుకున్నారు. శాస్త్రీయంగాను లలితంగాను గీతాలు పాడటంలో నిపుణురాలు. ఆ రోజుల్లో రూపురేఖలు ఎలా ఉన్నా పాటలు పాడేవారే నటీనటులు. అలా రాజరత్నం గారు రంగస్థలం మీద నటిస్తూ పాటలు పద్యాలతో రాణించారు. నాటకాల్లో కూడా నటించారు. సినిమాల్లోనూ ప్రవేశించారు. సినిమాల్లోకి రాకముందు రా గ్రామ్ఫోన్ కంపెనీకి పాడారు. ట్విన్ కంపెనీ ద్వారా రెండు రికార్డులు విడుదలయ్యాయి. ఒక రికార్డులో మారమణ గోపాల, ఇంకో ఇంకో పాట శృంగార సుధాకర, రెండు పాటలు ఉండగా ఇంకొక రికార్డులో హాయి హాయి కృష్ణ, చిరునవ్వులు చిందుతూ అన్న పాటలు పాడారు. అన్నీ భక్తి పాటలే. ఆ రోజుల్లో రికార్డు మీద పాట ఎవరు రాశారో ఎవరు స్వరపరిచారో ఉండేది కాదు. ఈ రికార్డు మీద మిస్ రాజరత్నం పేరే ఉంటుంది. దక్షిణ భారతదేశంలో నిర్మితమైన తొలి సినిమా సీతా కళ్యాణం పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో రాజరత్నం గారు సీతగా నటించారు. అంతవరకు ఉత్తర భారతంలో నిర్మితమవుతూ వస్తున్న తెలుగు సినిమాలు సీతా కళ్యాణంతో మెడ్రాస్లో నిర్మి నిర్మితమైనాయి. పినపాక వెంకటదాస్ గారు వేల్ పిక్చర్స్ పేరుతో తడికల స్టూడియో కట్టి సీతా కళ్యాణం తీశారు. చిత్రపు నరసింహారావు గారు దర్శకుడిగా పనిచేశారు. కళ్యాణి అనే ఆయన రాముడిగా, రాజరత్నం గారు సీతగా నటించారు. రాజరత్నం గారికి ఇది తొలి సినిమా. మధ్యలో రెండు సినిమాలు నటించిన మళ్ళీ పెళ్లి సినిమాల్లో నటించిన పాత్రకు గాను పాట పాడిన పాటలకు గాను ప్రశంసలు లభించాయి. రాజరత్నం ఇందులో సెకండ్ హీరోయిన్, కాంచనమాల గారు వచ్చి మొదటి హీరోయిన్. ఈ సినిమాలో మంచి పేరు వచ్చినా రాగా రాజరత్నం గారు నాటకాల్లో కూడా నటించేవాళ్ళు. వైవీరావు గారు విశ్వమోహిని, బిఎన్ రెడ్డి గారి దేవత చిత్ర, చిత్తూరు నాగయ్య గారి సంగీత దర్శకత్వంలో వచ్చిన పాట రాధే చలి నమ్మ రాధే చలి మగవారినిలా నమ్మ రాధే చలి ఇప్పటికీ నాటక రంగ రంగం వాళ్ళకి ఇప్పటికీ గుర్తు.
ఇప్పటికీ నాటి తరం వారికి గుర్తు ఆ పాట. సినిమాల్లోకి వచ్చిన తర్వాత కూడా రాజరత్నం గారు పది పన్నెండు ప్రైవేట్ గీతాలు గ్రామ్ఫోన్కి పాడారు. సినిమాలో నిదానంగా ప్లేబ్యాక్ బిగిన్ అయింది. భక్తపోతనలో రాజనర్తకి సామ్రాజ్యానికి గాను ప్లేబ్యాక్ పాడారు రాజరత్నం గారు. ఈ విధంగా తెలుగు సినిమాల్లో మొదటి నేపథ్య గాయనిగా రాజరత్నం గారు చరిత్రకెక్కారు. రాజరత్నం గారు తమిళంలో కూడా నటించి పాటలు పాడారు. ఆమె ఎక్కువ చిత్రాలు నటించలేదు, ఎక్కువ నేపథ్య గీతాలు పాడలేదు. మంచి కంఠంతో హాయిగా పాటలు పాడేది కనుక పాటలున్న పాత్రలనే ఆమె చేత నటింపచేసి పాడించేవాళ్ళు. ఘంటసాల బలరామయ్య గారి ముగ్గురు మరాఠీల్లో చివరిగా పాడారు. ఆ తర్వాత మళ్ళీ ఇరవై రెండేళ్ల తర్వాత విజయ సంస్థ వారి జగదేక వీరుని కథలో
జలకాలాటల్లో అనే పాట నలుగురిలో ఒకరిగా రాజరత్నం గారు పాడారు. అదే చివరి పాట. తర్వాత పాడిన దాఖలాలు లేవు. ఆమె నటించిన సినిమాలు వచ్చి సీతా కళ్యాణం, మళ్ళీ పెళ్ళి, విశ్వమోహిని, దేవత, దక్షయజ్ఞం, భక్తపోతన, జీవన్ముక్తి, తహసీల్దార్, ముగ్గురు మరాఠీలు. చివరిలో విజయవాడలో నివసించారు. వీరికి వివాహం గురించి కానీ పిల్లల గురించి కానీ తెలియదు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.